హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈ టెంపుల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం. ఈరోజు స్వామివారికి పుష్పాభిషేకం జరుగుతుంది. అది చూడటానికే మేము వెళ్తున్నాం అన్నమాట. ఆ వీడియోని మీకు కూడా అప్లోడ్ చేసి చూపిస్తాను. పుష్పాభిషేకం చాలా బాగుంటుంది అయ్యప్ప స్వామికి. ప్రతి సంవత్సరము చాలా అంగరంగ వైభవంగా చేస్తారనమాట. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ నిజంగా మనకు శబరిమలలో ఉన్నట్టు అన్నట్టు ఉంటుందన్నమాట. కొండల మధ్య న్యాచురల్గా చాలా బాగుంటుంది. ఈ గుడిలో పూజలన్నీ చాలా నిష్ఠతో శాస్త్రోక్తంగా జరిపిస్తూ ఉంటారు. అయ్యప్ప స్వాములతో పాటు మనకు కూడా, అంటే మాలధారణ చేయని భక్తులు కూడా పూజల్లో పాల్గొనవచ్చు అన్నమాట. స్వామివారి పుష్పాభిషేకానికి ప్రతి సంవత్సరం మేము కూడా వస్తూ ఉంటాము. గుడి ఆవరణ అంతా అందమైన ముగ్గులతోటి, అలాగే పూలదండలతోటి గుడిని స్వయంగా భక్తులే అలంకరించుకుంటారు. స్వామి పుష్పాభిషేకానికి పూలు అన్నీ రెడీగా పెట్టారనమాట. గులాబీలు, చామంతులు, విరజాజులు, రంగురంగుల చామంతులు, తులసి, అలాగే స్వామి నైవేద్యానికి ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ తెచ్చి ఉంచారు.
స్వామివారి గుడి అంతా రంగురంగు లైట్లతో అలంకరించారు. దేదీప్యమానంగా వెలిగిపోతా ఉంది అయ్యప్ప స్వామి గుడి. స్వామియే శరణమయ్యప్ప.
గుడి ఆవరణలో కింద మనకి ఇటుపక్క కృష్ణ మందిరం ఉంటుంది. తర్వాత ఇటుపక్కేమో మనకి సుబ్రహ్మణ్య స్వామి. ఈ టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ప్రతి సంవత్సరము సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పాలకావిడి ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు ఇక్కడ. కింద నుండి పైకి వస్తే మనకు కనిపిస్తున్న ఈ చిన్న టెంపుల్లో వినాయక స్వామి ఉంటారు.
స్వామివారి గర్భగుడి. స్వామివారి ప్రధాన ఆలయానికి ఒక పక్క వినాయక స్వామి ఉండగా మరొక పక్క కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఉంటుంది. కామన్గా కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయాల్ని మనం ఎక్కడా ఎక్కువగా చూడము. కానీ ఈ గుడిలో మాత్రం ప్రత్యేకంగా అమ్మవారి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. స్వాములు శరణఘోష చెప్తా ఉన్నారు. మరి మనం కూడా స్వామిని చూసి తర్వాత పుష్పాభిషేకంలో పాల్గొందాం.
కోవల అరసే రత్తపులై బాలికనే ఎరుమేలు ధర్మశాస్త్రావే వావర స్వామియే కన్యమూల మహాగణపతి భగవానే నాగరాజావే మాలిగై పురత్తమ్మ మంది జయ మాతావే కరుపు స్వామియే పౌరకానంద మూర్తియే కాశీ వాసియే హరిద్వార నివాసియే శ్రీరంగపట్టణ వాసియే ఉక్కునగర ధర్మశాస్త్రావే జిల్లాల వీరునే వీరమణి కంఠనే ధర్మశాస్త్రావే శరణఘోష ప్రియనే పొన్నంబల వాసనే పంబా శిశువే పందళరాజు కుమారునే వావరిన్ తోలునే మోహిని సుతునే కన్కండ దైవమే కలియుగ వరదనే సర్వరోగ నివారణ లోక రక్షకనే ఆకారినే అలంకార ప్రియనే స్వామియడ పొంగావనమే అలుదా నదియే అలుదా మేడే కల్లడం కుండ్రే కరిమల ఎట్రమే కరిమల ఎరక్కమే కరియాన వట్టమే సిరియాన వట్టమే వందనమప్ప వణక్కమప్ప గురునాథ సద్గురునాథ శ్రీమణికంఠ మామణికంఠ జ్యోతి స్వరూప జ్ఞాన స్వరూప శక్తి స్వరూప కాపాడప్ప కరుణించప్ప రక్ష రక్ష నీవే రక్ష నీవే దిక్కు ఏకాంతవాసుడే అంబా బాలుడే పందళ రాజుడే ఆహా అయ్యప్ప ఓహో అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వణక్కమప్ప గురునాథ గురునాథ శ్రీమణికంఠ మణికంఠ జ్యోతి స్వరూప జ్ఞాన స్వరూప శక్తి స్వరూప జ్యోతిని చూపి జ్ఞానములుడట చిన్ని చిన్ని బాలుడట పెద్దారి బాలుడట స్వామి దిందక తోంతో అయ్యప్ప దిందక తోంతో స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వణక్కమప్ప గురునాథ సద్గురునాథ మణికంఠ మామణికంఠ కాకప్ప కాపాడప్ప కరుణించప్ప నీవే రక్ష నీవే దిక్కు మొక్కు తల్లి తండ్రి గురువు దైవ తోడు నీడ నీవేనప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం స్వామి శరణం.
రమ్మంటలేదు, మామూలుగా రమ్మన్నా. ఏదో స్వామి అలా చూడాలని అదొక ఆనందం. అంటే మీ కళ్ళతో నేను చూస్తాను. నేను ఇలా ఏది తీసిచ్చలేను మరి. నేను వచ్చి నిలబడితే అదొక ఆనందం.
అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప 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 జ్యోతి స్వరూప అయ్యప్ప.
స్వామి శరణ అయ్యప్ప శరణ స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప వణక్కమప్ప ఓం గురునాథ సద్గురునాథ శ్రీ మణికంఠాయ్ నా మణికంఠాయ్ జ్యోతి స్వరూపాయ్ జ్ఞాన స్వరూపాయ్ శక్తి స్వరూపాయ్ జ్యోతిని సోపే జ్ఞానము నిమ్మాయ్ ముక్తిని నిమ్మాయ్ మండల పూజకాయ్ మార్గం సోపే స్వామియే అయ్యప్ప స్వామి శరణ అయ్యప్ప శరణ భగవాన్ శరణ భగవతి శరణ.
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి దండకతోం తోం అయ్యప్ప దండకతోం తోం స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం. ఇలా రాకూడదు స్వామి, అలాగే రావాలి. గంట మామని గంట కాపాడప్పాయ్ కరుణించప్పాయ్ రక్ష.
పర్లేదులే.
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి హరహర భగవానే ఆపద్బాంధవే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప వణక్కమప్ప. ఓం గురునాథాయ్ సద్గురునాథాయ్ శ్రీ మణికంఠాయ్ మా మణికంఠాయ్ స్వామియే అయ్యప్ప అప్ప వందనమప్ప వణక్కమప్ప. ఓం గురునాథాయ్ సద్గురునాథాయ్ శ్రీ మణికంఠాయ్ మా మణికంఠాయ్ మా మణికంఠాయ్ జ్యోతి స్వరూపాయ్ జ్ఞాన స్వరూపాయ్ శక్తి స్వరూపాయ్ కాపాడప్పాయ్ కరుణించప్పాయ్ రక్ష రక్షాయ్ నీవే రక్షాయ్ నీవే దిక్కోయ్ దిక్కు ముక్కోయ్ తల్లి తండ్రి గురువు దైవం స్వామియే అయ్యప్ప రాజాధిరాజుడే రాజా కుమారుడే నిత్య బ్రహ్మచారుడే పందల రాజుడే. ఆహా అయ్యప్ప ఓహో అయ్యప్ప చిన్ని చిన్ని అయ్యప్ప చిన్నారి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవుని శరణం దేవనే స్వామియే అయ్యప్ప విల్లాల వీరుడు నీలి వస్త్రధారుడే ఎరుమేలి వాసుడే ఏకాంతవాసుడే పంబాబాలుడే
కన్నుల పండుగగా స్వామికి పుష్పాభిషేకం జరుగుతూ ఉంది. భక్తులందరూ పూలను తెచ్చి స్వామికి సమర్పిస్తూ ఉన్నారు. మరి ఆలయం గురించి, ఆలయ విశేషాల గురించి మనకి మురళీస్వామి వివరిస్తారు. ఆయన మాటల్లో విందాం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఇది ఉక్కునగర దేవస్థానం. నేటికి 16 సంవత్సరాలు అయింది ఈ దేవస్థానం మొదలుపెట్టి. ఉక్కునగరంలో వెలసి ఉన్న ఈ అయ్యప్ప స్వామి వారు ప్రతి నెల పూజలు అందుకుంటారు స్వామి. అష్టాభిషేకాలు, పూలాభిషేకాలు ఉత్తర నక్షత్రంలో జరుగుతాయి. అది కాకుండా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో 41 రోజులు అన్న సమారాధన జరుగుతుంది స్వామి. ఈ రుద్రాభిషేకం, పూలాభిషేకం కూడా ప్రతి సంవత్సరం చేస్తాం స్వామి. స్వామివారికి అత్యంత ప్రియమైనటువంటి పూలు, బంతి పూలు, మల్లెలు, చామంతులు, అన్ని రకాలైన వివిధ రకాలైన పుష్పాలతో స్వామివారికి ప్రతి సంవత్సరం పుష్పాభిషేకం చేస్తాం స్వామి. స్వామికి పువ్వులంటే ఎంతో ప్రీతి, అందులో బంతి పువ్వు అంటే మరీ మరీ ప్రీతి స్వామి. అటువంటి స్వామికి మొత్తం అన్ని రకాల పూలతో ప్రతి సంవత్సరం పుష్పాభిషేకం చేస్తాము. ప్రతి సంవత్సరం నవంబర్ 16వ తేదీన అత్యంత కడురమ్యంగా పడి పూజ కార్యక్రమం జరుగుతుంది స్వామి. దానికి సుమారు 8,000 నుండి 12,000 మంది వరకు స్వాములు వస్తారు స్వామి. అందరికీ విరివిగా తృప్తిగా సద్ది పెట్టి పంపిస్తాం స్వామి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ప్రత్యేకించి మేము ఎటువంటి విరాళాలు అడగడం కానీ, చెయ్యమని చెప్పడం కానీ అటువంటిది ఏమీ చెయ్యం స్వామి. ఈ స్వామి మహత్యమో తెలియదు, వేరేది ఇంకేమో తెలియదు. స్వాములు భక్తులు మాత్రం తనంత తానుగా వాలంటరీగా వచ్చి ఈ స్వామివారికి నేను ఈరోజు అన్న సమారాధన చేస్తాను, ఈరోజు పుష్పాభిషేకం చేస్తాను, ఈరోజు తైలాభిషేకం చేస్తాను, ఈరోజు ప్రతి నెల మేము చేస్తున్న ఈ ఉత్తరాభిషేకంకి, ఉత్తరా నక్షత్ర పూజకి స్వామివారు అదే రోజు మేము రేపు అనుకుంటాము, ముందు రోజు రేపు ఉత్తరా నక్షత్రం ఎలా చేయాలని సరే ఎవరో ఒక స్వామి వచ్చి డోనర్ వచ్చి తనకి ఉత్తరాభిషేకం ఎలా చేయండి, విరివిగా చేయండి, చాలా కడురమ్యంగా చేయండి, సద్ది ప్రసాదం కూడా ఇవ్వండి అని చెప్పి మాకు ఉత్తేజపరిచి స్వామివారు ఆ విధంగా మాకు దగ్గరికి పంపిస్తారండి డోనర్స్ని కూడాను. ఇందులో మేము ఎవరిని యాచించి అడగము. ప్రత్యేకించి పూజారి గారు నాగేశ్వర శర్మ గారు ఇక్కడ ఆలయ అర్చకులు స్వామి, ఆయన ఆధ్వర్యంలోనే మ్యాక్సిమం జరుగుతుంది. వాళ్ళకి నిమిత్తంగా ఈ కమిటీ మెంబర్స్ కూడాను వాళ్ళకి సహకరిస్తారు. వాళ్ళకి మోహన్ రావు స్వామి, నేను స్టీల్ ప్లాంట్లో డిప్యూటీ మేనేజర్గా పనిచేస్తున్నాను. నేటికి 30 సంవత్సరాల నుండి ఈ మాలధారణ చేస్తూ ఈ బిగినింగ్ నుండి ఈ ఈ కోవిల్లో ఉన్నాం స్వామి. రామకృష్ణ స్వామి, నేను, ఈశ్వరరావు స్వామి, వాసు స్వామి, శ్రీనుస్వామి, మా కమిటీ మొత్తం అందరం కలిపి, బాలాజీ మా సెక్రటరీ బాలాజీ, అందరం హాయిగా ఆనందంగా ఆడుతూ పాడుతూ ఫలానా దగ్గర కార్యక్రమం ఉందంటే హాయిగా వెళ్ళి వాలంటరీగా సర్వీస్ చేస్తూ వస్తున్నాం స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామివారికి పుష్పాలన్నిటితోటి అభిషేకం చేయటం పూర్తయిపోయింది. భక్తులందరూ స్వామివారి దర్శనాని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
నిన్నే నమ్మి నిరీక్ష చేసి ఇరుముడితోనే వస్తున్నాము. ఐదు కొండలు తోడుండప్ప, కొండ కొండ ఎక్కించప్ప, పంబావాస పందళ రాజా కాననవాస శబరిగిరీశ శ్రీధర్మశాస్త్ర ఎరుమేలివాస ఏకాంతవాస స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందనమప్ప ఓం గురునాథ సద్గురునాథ
అయ్యప్ప.
స్వామి దివ్య దర్శనానంతరము తీర్థం తీసుకొని చద్ది ప్రసాదాన్ని తీసుకుంటూ ఉన్నారు. అయితే ఈ చద్ది ప్రసాదాన్ని గుడి ఆవరణలో ఉన్న వంటశాలలో స్వాములే స్వయంగా తయారు చేసి భక్తులకు ప్రసాదంగా ఇవ్వటం జరుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప. ఇదండి ఉక్కునగరంలో ఉన్న అయ్యప్ప స్వామికి ఎంతో కన్నుల పండుగగా జరిగిన పుష్పాభిషేకం. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.